PRAJAA TV Telugu news.
ప్రజామిత్రుడు మరి చిరంజీవి తెలుసు కదా, బాగా జేపీ అంటారు, జయప్రకాష్. ఏ విషయమైనా సరే మాకు బాగా అభిమానించే వ్యక్తి. ఇన్ఫర్మేషన్ అనేది ఇమ్మీడియట్గా ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా అప్పటికప్పుడు తెలియజేసే వ్యక్తి, మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి జయప్రకాష్ గారికి. అదేవిధంగా వారి బృందం మిత్రుడు, అన్ని పేర్లు చెప్పాలంటే ఇబ్బందికరంగా ఉంటుందేమో కాబట్టి అందరినీ కూడా పేరు పేరున ఈరోజు ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ అని చెప్పి నామకరణం చేసి మరి రిపోర్టర్లు కర్తవ్యం బాధ్యతల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు చాలా బాధ్యతలు ఉంటాయి. ట్రాన్స్పరెంట్గా ఇందాక జింజర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్ అనేది చాలా ముఖ్యమైనది రాజకీయాల్లో కానీ ప్రెస్ కానీ. ఎందుకంటే మీడియా ఒక మాట చెప్పిందంటే ఆయన చెప్పినట్టుగా, జింజర్ గారు చెప్పినట్టుగా అది ఫ్లేరప్ అయిపోతుంది, కానీ తర్వాత రెక్టిఫై చేసుకోవాలంటే చాలా కష్టం. అందులో కూడా ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం జరిగింది. వ్యక్తిత్వం గురించి చెప్పడం కూడా చాలా ఫలానా వ్యక్తి తులసిరెడ్డి గారు, ఫరూక్ గారు, లేకుంటే ఇంతియాజ్ గారు అలా కార్యక్రమం చేశారని చెప్పి అది వైరల్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ కట్టుకోవాలి, మళ్ళీ దాన్ని చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ట్రాన్స్పరెంట్గా మనకి ఏదైనా ఉంటే మీరు తెలియజేసి, మీ మీద అభియోగం ఉంది, మీరు ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి చెప్తే ఫాలో that. ఎందుకంటే రిపోర్టర్స్ అనేది చాలా కీలకమైన ఇది, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని విషయాలు ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. ఇదే విషయం చెప్పాడు. గతంలో బొమ్మల సత్రం దగ్గర బ్రిడ్జ్ దిగక ముందు బ్రిడ్జ్ వస్తుందని చెప్పి అక్కడ ఏం చేశామంటే టూరిజం వాళ్ళకు అప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నప్పుడు టూరిజం మాకు ఏదైనా ఇస్తే ఇక్కడ ఒక కర్నూలు ఏర్పాటు చేసుకుని చేస్తామంటే హైవే ఉంది కాబట్టి అక్కడ పెడదాం మున్సిపాలిటీ అని చెప్పి ఆ స్థలం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అనుకోకుండా అక్కడ ఫ్లైఓవర్ వస్తుందని చెప్పి మళ్ళా అప్పుడు అనుకోలేదు. కానీ ఫ్లైఓవర్ మేము వద్దని వాళ్ళు కావాలని ఏదేమైనా సరే అక్కడ వద్దన్నారు ప్రభుత్వం. మాకు వద్దు స్వామి సార్, మాకు టూరిజం వాళ్ళకి కానీ మాకు ఎక్కడైనా నంద్యాల ఇవ్వండి అన్నారు. ఒకటి పద్మావతి నగర్ ఒకటి స్టేడియం ఉంది కదా, స్టేడియం ఉంది. ఆ స్టేడియంలో ముఖద్వారమైనటువంటి ఇప్పుడు ఏదో షాపులు కట్టుకుని ఎవరు ఉన్నారు అక్కడ, అది ఇల్లీగల్గా. ఆ ముఖద్వారం అంతా ఇచ్చాము. అప్పుడు 22 మంది, 23 మంది 45 సెంట్లు ఇచ్చాం. ఎవరికి పత్రికా విలేకరులందరికీ కూడా ఆ రోజు ప్రింట్ మీడియా అని ఉన్నారు, కానీ ఎలక్ట్రానిక్ మీడియా బాగా తక్కువ ఉన్నారు. మన జిల్లా కేంద్రం కూడా కాదు అప్పుడు, కేవలంగా మనకి డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉండేది. ఆ రోజుల్లో అక్కడ వద్దని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారు. అది రెజల్యూషన్ కూడా పాస్ చేశారు. అది ఇల్లీగల్గా ఏమి నేను బేరం చేయడానికి నా సొమ్ముది కాదు ఇది. లీగల్గానే మీకు మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేసి పద్మావతి నగర్ అయితే బాగుంటుందని చెప్పి పద్మావతి నగర్ అడిగితే ఇచ్చాం. మన పత్రికా విలేకరులు కొంతమంది చెప్పాం, మీరు కట్టుకొని మొదలు పెడితే మీకు అది రేట్ అయిపోతుంది. కానీ ఉండేవాళ్ళు కట్టుకోలేకపోయినారు. అది ఒకరు ఎవరు ఉండేవాళ్ళు ఒకరిద్దరు తీసుకుంటే మీకు రైట్ వచ్చేది అప్పుడు ఉండేవాళ్ళకు. అది ఇప్పుడు రోజు దాని వాల్యూ నేను చెప్పాల్సిన అవసరం లేదు, జరిగిపోయింది. సరే, జరిగిపోయింది. దాని తర్వాత దానికన్నా ముందు మళ్ళీ ఇప్పుడు రాజ్ టాకీస్ దగ్గర మసీద్ పోతాం, ఆడ కూడా దాదాపు ప్రభుత్వ స్థలం మిగిలింటే అది కూడా పత్రికల్లో ఇచ్చాం. కానీ అప్పుడు మళ్ళా కొంతమంది చొరవ సిపిఎం ఎంఎల్, సిపిఐ ఎంఎల్ వాళ్ళు ధర్నా చేసి గొడవ చేసి మాకు ఆక్రమించుకున్నారు వితౌట్ నా నోటీస్. వాళ్ళకి ఎంతవరకు కూడా పట్టా తర్వాత తెచ్చుకున్న తర్వాత ఏ తప్పలేదు. అది ప్రెస్, అది కూడా ప్రెస్ కేటాయించారు, మన వరకు పోలేదు. సరే, తర్వాత బసవతారక నగర్ అంటే ఎన్జిఓస్ కాలనీ, అప్పుడు అక్కడ ఇచ్చాం. పంచుకుంటారు చాలామంది పిల్లలకు. ఆడిస్తే ఇద్దరు ముగ్గురు నలుగురు పోయినారు. ఎవరు ఆయన రామకృష్ణ, ఇంకా ఏదో పోతే పోలే కొంతమంది తెలుసుకున్నారు. మన వెంకటేశ్వర ఉన్నాడు అని చెప్పి జనార్దన్ అంటే బయట కూర్చున్నాడు, తెలుసు వాళ్ళకంత అన్ని విషయాలు. పోలే, తప్పు మంది కాదు. నేను దానికోసం చెప్పేది, ప్రభుత్వ నామ్స్ ప్రకారం మనకు ఏ రకంగా ఉన్నాయి, ఎందుకంటే ఇండ్లు ఉండే వారికి మళ్ళీ ఇవ్వడానికి లేదు, దాన్ని బట్టి ప్రభుత్వ నామ్స్ ఉన్నాయి. దాని పద్ధతిగా మీరు ఎక్కడిచ్చినా పోతే మంచిది. మరి ఫలానా చోట కావాలంటే ఇప్పుడు నంద్యాల పరిస్థితి మీకు అందరికీ తెలుసు. నంద్యాలలో ఎక్కడ కొనాలన్నా కూడా కోట్ల రూపాయలు ఉంది. కాబట్టి ఎక్కడ కేటాయించినా ఆ రోజు మీరు నందమూరి నగర్ పోలే, వెంకటాచల నగర్ అది ఎన్జిఓస్ కాలనీ పోలే, పద్మ అది రమణారెడ్డి నేను కూడా ఇచ్చాను ఇక్కడ. ఆ పాప ఐఐఎం మీరు ఉంటే మీరు చెప్తారు పోట్టుకోండి 10 మంది. మీరు ఏం అప్పుడు ఐఐఎం పాపం కింద షాపులు కట్టుకుంటాం, పైన ఇల్లు కట్టుకుంటామంటే అది చాలా తలా 2 సెంట్లు ఇస్తుంది. ఆ 2 సెంట్లు కూడా దాని వాల్యూ మీకే పడుతుంది. కాబట్టి తప్పకుండా మీకు కూడా ప్రస్తుతం కూడా మీరు అనువైన చోట స్థలం ఏడుందో మీరే చూడాలి. ప్రభుత్వ స్థలము ఎక్కడన్నా ఉండని మీరే ఎవరు చెప్పారు నాకు ఏడో 2 ఎకరాలు ఉందని. ఎందుకంటే మనకు అసోసియేషన్ 2 ఉన్నాయి. వాళ్ళు పేదవారు ఉన్నారు, మనకు ఇక్కడ పేదవారు ఉన్నారు, ఇల్లు లేని వారు ఉన్నారు, వారు కూడా ఇవ్వాలి, న్యాయం అందరికీ చేయాలి. కానీ వాళ్ళు కూడా అడిగినారు ఎక్కడో. నేను ఆ రోజు మొన్న కూడా వాళ్ళు కూడా అడిగాను, మీరు స్థలం ఉందని చెప్పి నాకు చెప్పినారు ఎన్నికల ముందు, నాకు స్థలం చూపించాలా, ఆ 2 ఎకరాలు ఎంత 3 ఎకరాలు ఉన్నాయన్నారు. ఇప్పుడు ఆ స్థలం చూపిస్తే ఇమీడియట్గా నేను కలెక్టర్ గారితో మాట్లాడి నామ్స్ ప్రకారం ప్రభుత్వ నామ్స్ ప్రకారం ఏ రకంగా చేయాలి తప్పకుండా ఇల్లు లేని వారికి అందరికీ కూడా ఇల్లు ఇస్తాం, స్థలాలు ఇస్తాం, కట్టుకోండి మీరు. ఎందుకంటే అవకాశం అది అలా రాదు. ఇక నంద్యాల టౌన్ రావడానికి మళ్ళీ నంద్యాలే కాదు, ఏదైనా కానీ పట్టణ ప్రాంతాల్లో మీకు స్థలం దొరకాలంటే కష్టం అయిపోయింది. ఇక్కడ మనకు కర్నూలు మలుపు తిరిగే కాడ ఉంది, మరి అక్కడ ఇప్పుడు ఏమైంది, మనము గత ప్రభుత్వం ఒక సెంటు సెంటు ఇస్తామన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు మళ్ళీ. ఇప్పుడు వారిని కూర్చో మాట అక్కడ వాళ్ళు ఏమంటారు, మాకు కొత్తగా వచ్చే ప్రభుత్వం 2 సెంట్లు ఇస్తుంది కాబట్టి మాకు సెంటు వద్దంటారు. అది సగం కట్టారు, సగం వదిలేశారు. దాని పరిస్థితి అర్థం కాదు. ఏం చేయాలో పూర్తి మాట్లాడాలి దాని గురించి. లబ్ధిదారులు ఏమంటారు, మాకు 2 సెంట్లు కావాలంటున్నారు. గత ప్రభుత్వం సెంటు ఇచ్చింది, ఆ సెంటు స్థలం మాకు వద్దు, 3 స్థలాలు ఇవ్వండి అంటారు. దాన్ని మళ్ళీ డిజైన్ మార్చాలా, మళ్ళీ దాన్ని మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకోవాలి, మళ్ళీ కలెక్టర్ గారితో తీసుకోవాలా, మళ్ళీ ప్రభుత్వం పోవాలి చేయాలి. అది ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు అంటే చాలా ఉంటాయి. ప్రభుత్వానికి లేని స్థలాలు ఉండవు. దూరం అనుకోకుండా అరచండి. ఇప్పుడు చేపల కాడ ఆ రోజు ఉందనే తీసుకున్నారు, పర్వాలేదు. అన్నా ఏడనున్నాయో చూడండి మీరు. ఉంటే నాకు తెలియజేస్తే మీరు ఏదైనా అసోసియేషన్ తరఫున మీకు ఇంజనీర్ అయితే మొన్న వాళ్ళకి చెప్పి కూడా 2-3 నెలలు అయిపోయింది. చెప్పడమే కానీ మీటింగ్ పెట్టడమే కానీ నాకు పైకి వేయడం మాట్లాడడం సరిపోతుంది కానీ నాకు మళ్ళీ ఏమీ లేదు. ఫాలోయింగ్ ఉండాలి. చాలా మందికి ఇచ్చాము ఒప్పుకోలే. ఆటోనగర్లో కూడా నంద్యాల వరకు ఇచ్చాము. ఆటోనగర్ దాదాపుగా 80-90% ఆటోనగర్ నంద్యాల స్థానికులు ఉన్నారు. ఇప్పుడు స్థానికేతరులంతా వచ్చేసారు ఆటోనగర్. దాన్ని కూడా అదేది ఎక్సెస్ ల్యాండ్.